పవిత్రమైన గోవు యొక్క తాన్ని కల్తీ చేయడం అనేది అది స్వామివారికి మనకు జీవితాన్ని ఇచ్చే స్వామివారికి ఇటువంటి అపచారం జరగడం అనేది చాలా విచారకరమైన విషయం ఇవన్నీ చూసే పాపం కూడా మనం చేశామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి దీన్ని ఎన్నోసార్లు అప్పటి ఈవో గారికి చైర్మన్ గారికి దృష్టికి తీసుకెళ్లి ఇలా ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేదు ముందులాగా లేదు ప్రసాదాల పరిమాణాలు స్వామివారికి సరిగ్గా నివేదన కావడం లేదు సరైన ఆగమ ఉక్తమైన కాలాల్లో స్వామివారికి నైవేద్యాలు జరగడం లేదని ఎన్నోసార్లు సార్లు దృష్టికి తీసుకెళ్లాం కానీ లాభం లేకపోయింది దీనికి మరొక కారణం నాది ఒంటరి పోరాటం అయిపోయింది నాకు ఈ విషయాల్లో సహకరించే దానికి నా తోటి అర్చకులు ఎవరు కూడా వారి వారి వ్యక్తిగత కారణాల వల్ల ముందుకు రాలేదు ప్రధాన పరిచారకులైన వాళ్ళు రాలేదు కాబట్టి ఇది ఈ ఐదేళ్ళు నిరభ్యంతరంగా ఈ మహాపాపం జరిగిపోయింది ఫలితాలు కూడా నేను చూశాను ల్యాబ్ రిపోర్ట్స్ చూశాను ఇందులో కూడా వెజిటబుల్ ఫ్యాటు అనిమల్ ఫ్యాటు జంతువుల యొక్క కొవ్వు పదార్థం స్థావరాల యొక్క జంగమాల యొక్క కొవ్వు పదార్థాలు కలిసినట్టుగా ల్యాబ్ రిపోర్ట్లు చూశాను పరిశుద్ధమైన ఆవు పాలతో తయారు చేసిన నెయ్యిలో అది స్థావరమైనా కానీ జంగమైనా కానీ కొవ్వు పదార్థాలు కలవడానికి వీలు లేదు అది ఇంప్యూరిటీస్ కింద లెక్క వస్తుంది ఎన్నోసార్లు ఇది దృష్టికి తీసుకొచ్చాను ఈవో గారి దృష్టికి చైర్మన్ గారి దృష్టికి ఆయన ఎవరు దీన్ని పట్టించుకోలేదు కాబట్టి అది అలాగే జరుగుతూనే వచ్చింది చూసి బాధపడతాం బాధపడటం తప్ప నేను ఇంకేమీ చేయలేకపోయాను దీనివల్లే నేను చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది అయినా పర్వాలేదు మా స్వామి కోసం నేను ఇది చేస్తున్నాను మా స్వామి తృప్తిగా నైవేద్యాలు స్వీకరించి ప్రసన్నుడుగా ఉండి భక్తులను అనుగ్రహిస్తే అంతే చాలు నా ఇబ్బందులు అది నాకు దాని గురించి నాకు ఎటువంటి కష్టం లేదు నేను గత ప్రభుత్వం నా పైన చేసిన కొన్ని కోర్టు కేసుల వల్ల నేను ఆలయానికి దూరంగా ఉండవలసి వచ్చింది అంటే ప్రధాన అర్చక పదవికి దూరంగా ఉండవలసి వచ్చింది నేను ప్రధాన అర్చకుడిగా చేయవలసిన నా కార్యక్రమాలు నేను చేయ చేయకుండా నన్ను నిలిపివేశారు కాబట్టి నమస్తే లాస్ట్ టూ డేస్ ఐఎమ్ సియింగ్ ఆల్ ద రిపోర్ట్స్ ఇన్ ద మీడియా అబౌట్ ది రేజింగ్ కాంట్రవర్సీ ఆన్ తిరుపతి లడ్డు ఇట్ ఈస్ నాట్ ఎ కాంట్రవర్సీ ఇట్ ఈస్ డైరెక్ట్లీ హర్టింగ్ ది సెంటీమెంట్స్ ఆఫ్ క్రోర్స్ ఆఫ్ పీపుల్ లైక్ అస్ మోస్ట్లీ ద పీపుల్ హూ బిలీవ్ ఇన్ ద ప్రసాదం పీపుల్ హూ బిలీవ్ ఇన్ ద సనాతన ధర్మ వర్షిప్ ఆఫ్ ద డైటీస్ వీఆర్ బీన్ ఆల్రెడీ సెయిమ్ అట్ ది ప్రోసెస్ ఆఫ్ టెండరింగ్ వెన్ యూ పర్చేస్ ఐటమ్స్ ఫార్ ద స్వామి లైక్ ది ఇంగ్రీడియన్స్ ఫార్ లడ్డు యూ గో ఫర్ దోవెస్ట్ బిడ్డర్ ద మూమెంట్ యూ గో ఫార్ ద లోయస్ట్ బిడ్డర్ యూ ఆర్ ఆస్కింగ్ ఫర్ ట్రబల్ ఇన్ఫ్యాక్ట్ ది బెస్ట్ కౌ గీ టుడే కెనోట్ బిస్ దెన్ థౌజండ్ రుపీస్ పర్ కేజీ అవు కెన్ అర్సన్ కోట్ త్రీ ట్వంటీ రుపీస్ ఇఫ్ సంబడి ఈస్ కోటింగ్ త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ రుపీస్ ఐ ఎమ్ నాట్ గోయింగ్ ఎక్సాక్ట్ అమౌంట్

బికాస్ నేషనల్ లెవెల్ ధార్మిక పరిరక్షణ పరిషత్ వీఆర్ బీన్ టాకింగ్ అబౌట్ దట్ ద సేమ్ వే వీ వట్ సెంట్రల్ ధార్మి పరిషత్ విచ్ బి రన్ బై ఆల్ ద రిలీజియస్ హెడ్స్ ఆఫ్ దిస్ మఠాధిపతిస్ పీఠాధిపతిస్ రిటైర్డ్ జడ్జెస్ ఇఫ్ దే హెంట్ ధార్మిక పరిషత్ ది టెంపుల్స్ కెన్ బి రన్ అండర్ ఇట్ దాట్ ఇస్ ద బెస్ట్ సోల్యూషన్ స్టేయింగ్ అవే ఫ్రోమ్ ద టెంపుల్ సిస్టమ్ బై గవర్నమెంట్ కంట్రోల్ తిరుమలలో స్వామివారికి వాడే జీడిపప్పు హలాలయ్యింది పెడతారట అన్నయ్య ఏమైనా న్యూస్ వస్తే మరి చెప్పండి ముస్లిం కాంట్రాక్ట్ అండి సార్ ఓకే ముస్లిం కాంట్రాక్ట్ అంటే హలాలు అలా అంటే ఉమ్మేసింది కదా సార్ అంటే పర్పస్లీ దిస్ వాంట్ టు డిస్ట్రాయ్ ధర్మ అంతే కదా సార్ అయినా వాడు మా కులం వాడు మా పార్టీ అంటే ఆర్ నేను రాస్కెల్ అందుకని డోంట్ సి పార్టీస్ డోంట్ సి క్యాస్ట్ సి ఓన్లీ ధర్మ అది చాలా దరిద్రమైన విషయం ఏంటంటే పాలకుళ్ళ దగ్గర కాలవలో జాలర్లకి అమ్మవారి విగ్రహం దొరికింది వాళ్ళు అక్కడ పెట్టుకుని పూజలు చేస్తున్నారు నిన్న మొన్న చేస్తుంటే గొర్రెలు మతం మారిన గొర్రెలు అంటే మనకు పుట్టిన వాళ్ళు పేరు శంకర సుబ్రహ్మణ్యం వాళ్ళు ఉండి అంటే ఈ క్రైస్తవం ఎక్కితే ఉందని మైండ్ దొబ్బుద్ది కదా లో ప్రొఫైల్లోకి వెళ్ళిపోతారు అమ్మవారి విగ్రహం పక్కనే వీళ్ళు ఎండిపోయిన సెవెన్ పెట్టేశారు ఎండిపోయిన శవం రెండు చెక్కల మీద పెట్టేసి మైకెట్టి ఆడాడు వాడు మనకి పుట్టినోడే బ్రిటీషు వాళ్ళు వాళ్ళ ఇంటికి వాళ్ళు అయినప్పటికీ వాడు అలా ఫీల్ అవుతాడు బ్రిటిష్ వాళ్ళు ఇంటికి వచ్చారు వాళ్ళ ఇంట్లో ఏదో వాడు పుట్టాడు అలా అనుకుంటాడు అలా వాడు ఆ సైకో మెంటాలిటీతో అందులో ఒక గొర్రె తోడేలుగా మారి అమ్మవారి విగ్రహాన్ని లేపేస్తాయి సాతాను దీన్ని లేకుండా చేస్తానని దాన్ని ఎక్కడో కాలంలోనో ఇంకెక్కడో వేసిస్తారు ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ క్రైస్తవ మైండ్ మెంటాలిటీ అది విధ్వంసానికి అశాంతికి దానికి పనికి వస్తుంది అది విషయం ఇది ఎందుకు చెప్పానో మీకు అర్థం కావాలి తిరుమల వెళ్ళారా ఈ మధ్య చెప్పిన వెళ్ళారు ఎన్నలైంది ఒక త్రీ మంత్స్ అయింది నాకు నేను అర్చనాకి వెళ్ళాను అనమాట అర్చనా సేవ డబ్బులు అంటే లాటరీ అంటారు కదండీ లాటరీలో వచ్చాను రూమ్ తీసుకున్నారా రూమ్ తీసుకుని వస్తాను బాగుందా బాగుందా భోజనం పెట్టారా భోజనం తిననండి వెంగమాంబ వెంగులైన్లో ఎంతసేపు పెట్టింది ఒక పోగొట్లేదు అంటే ఆ రోజు ఖాళీగా ఉంది పోగొట్లేదు సర సర సరసరమని వెళ్ళిపోయాడు మరి మొన్న దాన్ని చూడడానికి అడవి పిల్లలు వచ్చారు శ్రీశైలం అడవిలోంచి పిల్లలు శ్రీశైలం నుంచి సైకిల్ వేసుకునేది వాళ్ళు రోజుకు వంద కిలోమీటర్ల పైన తొక్కేస్తారు వాళ్ళ బాస్ ఒక ఆయన ఉన్నారు కాల్దాస్ కానీ మీరు బయట గుర్తు చేశారు ఆయన పదివేలు ఇస్తాను ఐదు వేలు ఇచ్చి ఇంకో ఐదు వేలు వేయాలి ఓకే థ్యాంక్స్ అప్పుడు చేతిలో ఉన్న ఐదు వేలు ఇచ్చాం ఆయన ఒక రూపాయి పంటే వేద్దాం అంటే మళ్ళీ ఆయన పంపలే కాలే లేదు వేసేయాలి మీరు గుర్తు చేశారు పిల్లలకి బట్టలు కొనుక్కోమని ఇస్తామని చెప్పాను ఇచ్చేస్తాం పిల్లలు పైన ఎనిమిది గంటలు పద్దెనిమిది గంటలో ఉన్నారు సార్ దర్శనం వాళ్ళు చలిక సార్ వాళ్ళకి కదా సార్ మనం ఉపకారం చేయాలి దర్శనం లేదు సార్ వెనక్కి వచ్చేసరి వాళ్ళ లాయర్ గారు కూడా వెళ్ళి వెనక్కి వచ్చేసరి దిస్ ఇస్ కిరియటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా